మొక్కలు చూడాలి. అందరికీ నమస్కారం. నా పేరు Venamalla Ravi. Sushrutha Prakruthi Vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఈ యొక్క సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి ఉన్న మొక్కలు కానీ, ఈ సహజ సంపదలను కానీ కాపాడే అధికారులకు, అనధికారులకు నా శిరస వహించి వందనాలు చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, ఈ యొక్క సృష్టి యొక్క విఘాతాలతోని ఏర్పడిన యొక్క భూగోళం నుంచే మనం ఏకకణ జీవి నుంచిగా ఉన్న ఒక జీవి మనిషిగా ఎన్నోసార్లు పరిగణనకు తీసుకున్నాం. అయితే ఎన్ని ఏమి జరిగినా కానీ, ఒక సృష్టిలో ఏదైనా కానీ, ప్రతి జీవి కానీ, ప్రతి కణము కానీ, ఏదైనా కానీ బ్రతకడానికి మనకు కావాల్సిన యొక్క పదార్థం ఏదో ఒక పదార్థంలాగా తీసుకుని, ఆ పదార్థం జీర్ణం చేసుకొని తమ తమ అవయవాలకు ఆ యొక్క రక్తంలో కలిగించుకొని, ఆ కలిగించుకుని వచ్చిన శక్తితోనే మనము బ్రతుకుతున్నామని మన యొక్క నిరూపణ. ఇది వాస్తవం ఇది. ఎందుకంటే ప్రతి జీవికి ఎంతో కొద్దిగా బ్రతకడానికి గాలి, ఫస్ట్ శ్వాసించడానికి గాలి అవసరం. తర్వాత మన యొక్క దప్పిక తీర్చడానికి నీరు అవసరం. తర్వాత ఆహారం అవసరం.
ఏ క్షణం నుంచి అయినా కానీ ఆ క్షణం నుంచి ఎప్పుడైతే మన శ్వాస మొదలవుతుందో, తల్లి గర్భంలో ఉన్నప్పుడు కాంచి మన శ్వాస ఎప్పుడైతే మొదలవుతుందో అప్పటి నుండి ఇవన్నీ మనకు అందినప్పుడే మనం బతకడానికి దారి ఉంటుంది. కానీ బయటి ప్రపంచంకి వచ్చిన తర్వాత మనకు కావాల్సిన ఏంటంటే ఆహారం. ఏ విధంగా తీసుకో, శాకాహారమే కానీ మాంసాహారమే కానీ, మొక్కల నుంచి వచ్చిందే కానీ, జంతువుల నుంచి వచ్చిందే కానీ, ఇంకా వేరే పదార్థాల నుంచి వచ్చిందే కానీ, ఏదైనా కానీ ఏదో ఒక కొద్దిగా ఆహారంలాగా తీసుకుని ఆహారంగా ఉన్నప్పుడే మనం బతకడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాంటి ఆహారాలు లేనప్పుడు ఎంతో కొంత కొద్దిగా అవరోధాలు, శరీరం అవరోధాలు జరిగి అందులో ఏదో ఒక వ్యాధికి దారితీసే అవకాశంగా ఉంటుంది. కారణం అంటే 100% కారణం అండి. ఎందుకంటే ప్రపంచ ప్రజలకు, నా యొక్క వ్యూవర్స్కు, ప్రతి ఒక్కరికి ఈ రోజున ప్రపంచ ఆహార భద్రత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఆహార మార్గంలోకి వచ్చే విభాగం చెప్పుకుంటూ పోతున్నాం. ఆయుర్వేద అభిమానులారా, మనము బ్రతికేది ఎంతో కొద్ది కాలమైనా కానీ మన శరీర అవయవాల, మన శరీరానికి కానీ ప్రతి ఒక్క జీవికి కానీ ఖచ్చితంగా ఆహారం అవసరము. ఆహార భద్రతను అందరూ తమ వంతు బాధ్యతగా వహించి ఆహారాన్ని ఖచ్చితంగా భద్రపరుచుకొని ఏకకాలంలో ఒకటేసారి ఉపయోగించుకోక 10 మందికి అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో, అందరికీ ఆధీనంలో విధంగా చేసే విధానంగా అందరూ పాలుపంచుకుని ఆశిస్తూ ఈరోజు మరొకసారి ప్రపంచ ఆహార భద్రత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను చెప్పబోయేది ఏంటంటే, ప్రతి జీవి సృష్టిలో చూడండి, మన కళ్ళ ముందు చూస్తాం, మన కంటికి కనిపించను చీమలు, చిన్న జీవులు, సూక్ష్మక్రిములు ఉంటాయి. మనకు కనిపించే దానిలో చీమల్లో చాలా రకాలు ఉంటాయి. ఆ చీమలే ఒక ప్రాంతం నుండి ఒక లైన్ కట్టి ఒకదాని వెనక ఒకదాని వెనక ఒకదాని వెనక వెళ్ళి అలా ఉన్న ఆహారం తీసుకుని ఇంక వేరే భద్రత పరిచి తమ యొక్క సంతాన ఉత్పన్న కొరక అవి దాస్తూ ఉంటుంది. మనము కూడా మన యొక్క ఆస్తులు కానీ స్థిరాస్తులు కానీ తన సొంత సౌభాగ్యాన్ని ఎన్నో విధాలుగా చేసుకుని ఎంతో చేసి ఎంతో మెడలు మిద్దలు సంపాదిస్తారు. చివరికి కొందరు అది అనుభవించలేని సమయంలో కూడా కొందరు కోల్పోతూ ఉంటారు. అలాంటి కాకుండా మన శరీరానికి ఎలాంటి పదార్థాలు తోడ్పడతాయి, ఎలాంటి యొక్క శరీరానికి ఆ పదార్థాలు తిన్నప్పుడు సహకరిస్తాయి అనే విధంగా ఆలోచించి మన శరీరానికి తోడ్పడే దానికి ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ పక్క 10 మందికి కూడా ఇది కూడా ఉపయోగపడుతుందని వాళ్ళని కూడా ఒక ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ ఆ యొక్క ఆహార భద్రతలో కనుక మనం పాలు పంచుకుంటే ఈరోజు ఒక మన ప్రపంచంలో మన దేశంలో ఉన్న వాళ్ళకు దాదాపుగా కొద్ది మందికి కొన్ని లక్షల కోట్ల మంది కూడా ఈరోజు ఆహారం దొరక కూడా సాధ్యం వరకు ఈ యొక్క రోడ్డున పడి ఎంతో మంది అభాగ్యులు ఎంతో మంది పాలవుతున్నారు. చూడండి, ఎందుకు చెప్తున్నంటే ఆయుర్వేద అభిమానులారా, నేను ఎక్కువ శాతం ఆయుర్వేద విభాగంలో నేను వైద్యం చేసుకుంటూ చాలా ప్రాంతాలకు, చాలా యొక్క పట్టణాలకు, చాలా దూర ప్రాంతాలకు కూడా వెళ్తున్నాం. ఇక్కడ కూడా మా దగ్గరికి వస్తుంటారు. ఏం చేస్తున్నామంటే మేము కూలినాలు చేసుకుంటున్నామండి, ఇది తీసుకున్నామంటే మాకు తినడానికి కూడా తిండి లేదని చాలామంది బాధపడతారు. దానికి కారణం ఏంటంటే ఒకసారి ఆలోచిస్తే వాళ్ళకు ఆలోచన ఉండి లేక, కొందరు వాళ్ళని ఉపయోగించుకొని తమ తమ ఆధిపత్యం చెలాయించడానికి వాళ్ళకు కొన్ని ప్రభుత్వ యొక్క వసతులు కానీ, ఆ యొక్క సమయ సహజ సంపద వసతులు కానీ అందకుండా చేస్తున్నారు. అందుకు పుట్టెడు కష్టం చేస్తారండి. తీరా సాయంత్రం వచ్చేసరికి కనీసం వాళ్ళ ఇంట్లో ఉన్న వసతి గృహాలు సక్రమంగా ఉండయి. ఆ వసతులు ఉన్నా కానీ చివరికి తిండికి ఉండదండి. అట్లాంటి వాళ్ళని నేను చూసి చెప్తున్నా. అందుకు ఈరోజు ప్రపంచ ఆహార భద్రత దినోత్సవ సందర్భంగా కూడా అలాంటి వాళ్ళు కూడా సమాజంలో ఎంతో మంది ఉన్నారు. కొద్దిగా అలాంటి వాళ్ళు కూడా చేయూతనివ్వాలని మిమ్మల్ని ఆశిస్తూ మిమ్మల్ని ప్రార్థించుకుంటున్న ఆయుర్వేద అభిమానులారా, ఈరోజు ఏంటంటే ఆహార భద్రత దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కటి మన శరీరంలో భద్రత ఉండాలి, ప్రోటీన్స్ బలం ఉండాలి, పోషక పదార్థాలు మన శరీరంలో అందాలి. అందినప్పుడే మన శరీరం కూడా దృఢ సంకల్పంతో ఒక దృఢంగా ఉండి ఎలాంటి వ్యాధులను కూడా ధరించి వాటిని ఎదిరించే శక్తివంతంగా ఉంటుందని నేను ఒక భావనలో చెప్పుకుంటూ పోతున్నాను. అయితే ఈ యొక్క నేచురల్గా ఇవి మన ఈ యొక్క చెప్పిన మే నెల నుంచి జూన్ నెల వరకు ఎన్నో భాగాలు చెప్పుకుంటూ పోతున్నాం. ఈ యొక్క సృష్టిలో అదే వర్షాకాలం మొదలవుతుంది. ఆ వర్షాకాలం మొదలైన కొద్దీ మనకు ఆ మొక్కలు ప్రతి ఒక్కటి పుట్టి వికసించి వాటి యొక్క పత్రముల నుండి కానీ, పుష్పములు కానీ, వాటి యొక్క కాండం కానీ, ఆ మొక్కల యొక్క శ్వాసించుకొని ఆస్వాదించుకొని మనం బతకడానికి ఎక్కువగా అవకాశంగా సృష్టిలో సర్వజీవి అందరి ఆ మొక్కల మీదనే ఆధారపడి ఉంటాయి. కానీ దాన్ని కొందరు ఏం చేస్తారంటే అదే కాలానుభూతిగా వెళ్ళిపోతూ ఉంటారు, కొందరు కాలానుభూతిగా వెళ్ళిపోరు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తూ చూడండి. ఇది ఏంటంటే చింతగింజలు. ఇది మన ఒక్కటే చెట్టును తీసుకుందాం, ఏదొద్దండి సృష్టిలో. ఇవి చింతగింజలు. ఇవి చింతగింజలు చూడండి, దాదాపుగా మనకు మే వరకు చూసుకుందాం, ఎక్కువ వద్దండి. మే, ఏప్రిల్ నెలలో, ఫిబ్రవరి నెలలో ఆ చింతకాయలు వస్తాయి. ఆ చింత చెట్టు నుండి ఏమొస్తాయండి, ఒక చింతకాయలాగా వచ్చి ఆ కాయలను పండులాగా తీసి ఓ పచ్చళ్ళు ఏదో నిల్వ చేసుకుంటారు, పక్కన పెట్టుకుంటారు. అందులోంచి గింజలు తీసి పక్కన పెట్టుకుంటారు. అదే చింత చెట్టు మే, జూన్ చూడండి, కొత్తగా చిగురుస్తుంది, ఆకు మొత్తం జాడిస్తుంది, మొత్తం ఆకు మొత్తం జాడిస్తుంది, కొత్త చిగురు వస్తుంది. అది దాదాపు ఎంత అంటే మే నుండి జూన్ అంటే ఒక 1.5 మంత్, 1 మంత్ పడుతుంది ఒక చెట్టుకు. కానీ పూర్వకాలంలో దాదాపు ఒక 40-50 సంవత్సరాల క్రితము ఆ చెట్టు చిగురును దాదాపుగా ఆ ఒక పట్టణ ప్రాంతాలు ఉన్న వాసులు కానీ, ఒక గ్రామీణ ప్రాంతం ఉన్న వాసులు కానీ ఖచ్చితంగా చిగురు తీసుకొని ఒక నెల 15 రోజులు, అంటే దాదాపు 365 రోజులు, 45 రోజులు ఈ కాలం గడిపేది. ఆ చెట్టు మీద ఒకరోజు చింత చిగురు కూర, ఒకరోజు వేరే కూర, మళ్ళీ చింత చిగురు కూర. అంటే ఒక చెట్టు మీద చూడండి, అంటే కొద్ది కాలం తర్వాత, కొద్ది కాలం తర్వాత ఓనగాయలాగా వస్తుంది. ఆ ఓనగాయలు ఒక చారు చేస్తారు. అది దాదాపుగా ఆగస్టు సెప్టెంబర్ వరకు అది కొనసాగుతుంది. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరికి వస్తుంది చూడండి, మళ్ళీ పచ్చికాయలు రావడము, ఆ చింత చెట్టును ఒక పచ్చడిలాగా పెట్టుకోవడము, మళ్ళీ పళ్ళు రావడము, మళ్ళీ మే, జూన్ మళ్ళీ యథాతథంగా జరుగుతుంది. అంటే కాలచక్రం ప్రకారంగా సృష్టిలో ఉన్న ఒక చెట్టును కాక చూసుకుంటేనే ఈ విధంగా పరిమితి అవుతుంటుంది. ప్రతి ఒక్క మొక్కను ఒకసారి ఆలోచించండి. మనకు ఒక కూరగాయలాగా ఉన్నాయి కానీ, ఆహార పదార్థాలు ఉన్నాయి కానీ, ప్రతిదీ ఏదైనా శరీరానికి కావలసిన ఆహార పదార్థాలతో పాటు ఆ శరీరానికి కావలసిన శక్తినిచ్చే శక్తివంతమైన ఏంటంటే మొక్కలు, చెట్లు అన్నమాట. కొంచెం చెట్టు మీద ఎగ్జాంపుల్ చెప్పిన చూడండి, మిగతా ప్రతి ఒక్కరు చూడండి, ఒక చెట్టే ఇలాగనే అంతేకాకుండా ఒక జామ చెట్టు అన్న చూసుకోండి, ఇంకా వేరే మామిడి చెట్టు అన్న చూసుకోండి, ప్రతిదీ ఒక్కటి ఏంటంటే ఇవన్నీ మన సృష్టిలో మనకు తెలియకుండానే వాటి ఇచ్చే ఫలాలతోనే మనం ఈ విధంగా బ్రతుకుతున్నాము. వాటిని కాక కొంచెం భద్రత పరిస్తే, వాటిని కాక ఒక చాకచక్యంతో కాక వ్యర్థ పదార్థంగా తయారు చేసుకోకుండా ఉండి ఉపయోగం అవసరమైనప్పుడు ఉపయోగపడేటట్టు మనం ఉపయోగించుకుని ఉంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఈ యొక్క మొక్కలతోని వచ్చిన యొక్క సహజ సంపదతోని వచ్చిన యొక్క ఆహార పదార్థాలు ప్రతి ఒక్కరికి అందుబాటులో అందుతాయని ఒక నేను చెప్పబోయేది ఒక ఉద్దేశం. కానీ ఇవన్నీ ఉపయోగించుకోక మనం ఆలోచించాం. ఆడ ఏమైనా జరిగిందనుకోండి, గబా గబా ఆడున్న పత్రాలు, చెట్లను కానీ మొక్కలను కానీ మొత్తం పీకేస్తాం, ఇంకా వేరే చెట్లు పెడతాం. దాని నుంచి వచ్చిన ఆశించవలసిన ఫలితం రాదు, ఈ ఉన్న చెట్లు పోతుంటాయి. అందుకు ఈ సృష్టిలో విఘాతాలు ఎన్నో జరిగి చివరికి ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ కనుక కాపాడుకోకనే చివరికి అన్నీ అంతరించిపోయి చివరికి ఎక్కువ శాతం మన మనుషుల మీదనే ఎక్కువగా వ్యాధులు ప్రబోగించే అవకాశంగా ఎక్కువగా మారుతుంది. అలాంటి కాకుండా ఈ రోజు నుండన్న మనం చెప్పిన ఇది ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్క మొక్కను కాపాడుకొని ప్రతి ఒక్కటి ఒక దేశ సంపదగా, సహజ సంపదగా కాపాడుకుంటారని ఆశిస్తూ మరి ఒక్కసారి నేను చెప్పబోయేది ఏంటంటే, ఆయుర్వేద అభిమానులారా, ఈ యొక్క చింతగింజల యొక్క ప్రయోగం చెప్పుకుంటూ పోతున్నాం. ఏందండి ఇవి? చింతగింజలు. చూడండి, ఇవి సహజంగా వచ్చిన ఒక చెట్టు యొక్క చింతగింజలు. వీళ్ళు ఎలా చేయాలి, ఇది ఎవరికి అవసరం అనేది మనం ఒక భాగంలో చెప్పుకుంటూ పోతున్నాం. నాకు దాదాపుగా ఒక 350 మంది, 250 మంది మా మోకాల్లో గుజ్జు, మా యొక్క జాయింట్లో గుజ్జు కరిగిపోయిందండి. ఈ జాయింట్స్లలో మొత్తం స్టీల్ రాడ్ కనుక ఈ రాడ్స్ చేస్తారండి, ఈ మోకాలు చిప్పలు కానీ ఇలాంటి ఒక జాయింట్లలో కానీ ఇలాంటి కీలు పదార్థంలో మారుస్తాండ్రు, ఇలాంటి సర్జరీలు చేసుకుంటే సక్సెస్ అవుతుందా డాక్టర్ గారు అని ఎంతోమంది ఫోన్ కాల్ చేశారు. కానీ కొందరికి ఆపరేషన్ చేసారు, కొన్ని సక్సెస్ అయినాయి, కొన్ని సక్సెస్ కాలే. కానీ ఈ రోజున చెప్పబోయేది ఏంటంటే, అది ఒక మీ యొక్క ఇష్టాన్ని బట్టి, మీ యొక్క శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళకు ఉండవలసిన యొక్క కాల్షియ పదార్థము, ఐరన్ పదార్థము, వాళ్ళ శరీరంలో యొక్క దృఢ బలమైన యొక్క పదార్థాలు కనుక మనం అందించినప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత ఆపరేషన్లో సక్సెస్ అవుతారు. అంతేకాకుండా మామూలుగా ఉన్నా కానీ సక్సెస్ అయ్యి ఎలాంటి నొప్పులు లేకుండా నడిచే అవకాశంగా ఉంటాయి. కానీ మరి అలాంటిది ఎందుకు ఇట్లా జరుగుతుందంటే, మన శరీరంలో ఎప్పుడైతే కాల్షియ పదార్థాలు కానీ ఐరన్ పదార్థాలు కనుక ఎప్పుడైతే మన శరీరంలో జిగట పదార్థంలో తగ్గిందనుకోండి, ఆటోమేటిక్గా దగ్గరికి ఆ యొక్క జాయింట్లలో దగ్గరికి వచ్చి దానికి దీనికి రాపిడిలాగా జరిగి ఎప్పటికీ నొప్పి వస్తూ ఉంటుంది. మరి ఎప్పుడు జరుగుతుంది అంటే, ఇప్పుడు గత ఒక 20-30 సంవత్సరాల క్రితం ఏంటంటే ఓ వయసు పరిమితిని బట్టి ఉండే. ఇప్పుడు వయసు పరిమితి లేదండి. మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఎప్పుడైతే కాల్షియం తగ్గిందనుకోండి, ఎక్కువగా కొన్ని వాటర్ ఫ్లోరోసిస్ వాటర్లో కనుక మనుషులు కనుక ఉన్న ఎక్కువ జీవకాలం అక్కడ జీవించనుకోండి, అప్పుడు కూడా ఇలాంటి ఒక ప్రభావితాలు చెంది శరీరం మీద మన శరీరంలో ఎక్కువ ప్రభావితం చెంది నడవలేని స్థితిలో ఉంటారు. అలాంటి వాళ్ళకు మేము నడవలేము, మా మొత్తం గుజ్జు ఇక మొత్తం పోయింది, మా కాడ మా డాక్టర్లు నడవలేని అనేది చాలా సాధ్యమైన వరకు కొద్ది వందల వేల మంది తన తల బాధ కట్టుకొని చాలామంది చాలా బాధపడతారు. అలాంటి వాళ్ళకు మన యొక్క కాల్షియ సమస్యలు, మన ఎముకల సమస్యలు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నేను ఛాలెంజ్ కట్టి నేను మీ అందరికీ యావత్ ప్రపంచాన్ని కానీ ఈ ఆయుర్వేద లోకాన్ని కానీ మీ ప్రతి ఒక్క మనిషిని నేను ఛాలెంజ్ కట్టి చెప్తున్నా, ఆయుర్వేద మలారా నేచురల్గా ఉన్న చెట్టును, చింత చెట్టును ఎంచుకోండి, నాటు చింత చెట్టును ఎంచుకోకండి. ఇప్పుడు కొందరు అప్డేట్ తోటలు పెట్టి ఆ చింతకాయలు కాపిస్తున్నారు, తోటలు కూడా వేస్తున్నారు. అలాంటిది వద్దు. సహజంగా పెరిగిన పెద్ద చెట్టు, దాదాపుగా 100 సంవత్సరాలది, 50 సంవత్సరాల చింత చెట్టును ఎంచుకోండి. అలాంటి చెట్టు నుండి, లేదంటే చిన్న గింజలు చూడండి, నాటు గింజలు చిన్న గింజలు ఉంటాయి, ఇది నాటు చింత గింజలు అంటారు. గుండ్రగా వెడల్పుగా పొడుగు ఉంటాయి, అవి కూడా నాటే కానీ అవి ఎక్కువ శాతము వీటిలో ఉండవలసిన కాలుష్య పదార్థం తక్కువ ఉంటాయి, ఇందులో ఎక్కువ ఉంటాయి. ఇలాంటి యొక్క చింత గింజలను ఓపిక ఉంటే, ప్రతి ఒక్కరికి ఓపికతోని ఈ ఆయుర్వేద శ్రమ కూడున్నది. ఓపిక లేనిది ఈ రోజున మనం బతికే అవకాశాలు కూడా లేవు. మన ఓపిక లేకపోతేనే ఎప్పుడైతే రైతు తన స్వార్థ బుద్ధికి ఓపిక లేక కొద్ది విస్తరణతోనే ఎక్కువ పంట తీయాలని ఒక ఆతృతతోని ఎప్పుడైతే రైతు నడుంగట్టిండో ఆ రోజే ఈ ప్రపంచంలో మానవాళికి రోగాలు కానీ వ్యాధులు ఎక్కువ.
కానీ అదే రైతు గనక ఓపికతోని శ్రమించి తక్కువ ఖర్చైనా, తక్కువ పెట్టుబడితోనైనా, తక్కువ రాబడి వచ్చినా కానీ నేను బతుకుతాను యొక్క ధీమా ఉంటే బాగుండు. కానీ రైతును అన్ని భాగాలు అందరు కలిసి అతను పీడించుకునే వల్ల, అతడు ఈ విధంగా ఆలోచించడం వల్ల, ఎక్కువ స్ప్రేలు చేయడం వల్ల, రసాయనిక ఎరువులు ఎక్కువ చేయడం వల్ల మనకి ఎక్కువ దారి తీసే అవకాశాలు ఉంటాయి. కానీ ఎవరెవరు తమ తమ ఒక వ్యవసాయ రంగంలో ఉన్నా కానీ తన ఇంటి మందమైనా, తన తిని పదార్థాలకైనా, ఈ బయట సమాజం వరకైనా రసాయనిక మందులను అరికట్టండి. ఎక్కువగా సేంద్రియ ఎరువులను గుర్తించండి. మన ఇంటి సమీపంలో ఉన్నా కానీ, ఒక మేలాన్ని ఉన్నా కానీ ఎరువులు తగ్గించి ఆ సొంత సొంత ఒక బలమైన, ఒక దృఢమైన, ఒక గట్టి బలం ఇచ్చే ఒక మట్టిని కనుక పోసుకొని ఆ పంటలు తీయడానికి ప్రయత్నం చేయండి. అలాంటి పంటలు తీసిన ప్రయత్నాలకు కానీ ఆహార పదార్థాలు తీసుకొని నేరుగా రైతాంగం కాంచి తీసుకునే ఒక పదార్థాలు కనుక తీసుకుని ఉంటే ఈ రోజున ఇలాంటి యొక్క వ్యాధులతో బాధపడే వ్యక్తులు ఉండకపోవచ్చు. కానీ ఎప్పుడైతే అలా ఆలోచించక ఈ సమాజం కానీ మొత్తం కానీ అంత రసాయనిక మందుల మీద ఆధారపడడం వల్ల, మరియు మన వ్యాధులు మన బారిన పడినప్పుడు కూడా మనం కూడా రసాయనిక మందుల యాంటీబయాటిక్స్ మీద మరియు ఇంజెక్షన్స్ మీద మరియు టాబ్లెట్స్ మీద, సిరప్స్ మీద ఎక్కువ ఆధారపడి ఉండడం వల్ల కూడా ఎక్కువగా ఉండే అవకాశంగా ఈ రోజున దారితీస్తుంది. ఎందుకంటే అలాంటి ఎముకలు వచ్చినప్పుడు కొందరికి సాధ్యమైనంత వరకు నా దగ్గరికి వచ్చి సాధ్యమైనంత వరకు బాధపడుతుంటే ఏం చేసిందంటే ఒకటే ఒక విభాగం మంచిగా గుర్తుంచుకోండి, ఏ రోజు ఆ రోజు తీసుకోవాలి. వీటిని ఏం చేయాలంటే దాదాపుగా ఒక 50-60 ఒక లేదంటే ఒక 45 సెంటీగ్రేడ్ల ఎండలో ఓ 2-3 గంటలు ఎండబెట్టండి. ఇప్పుడు ఎండబోయే అవకాశంగా ఉంటాయి. కానీ మామూలుగా ఎండకు ఉదయం ఎండ కన్నా సాయంత్రం ఎండ కన్నా బాగా నిటారుగా పండే ఎండ కన్నా ఒక రోజుల్లో 1 కిలో గింజలను ఎండబెట్టండి. ఎండబెట్టి వాటిని దోరగా వేయించాలి. వేటిని చింత గింజల్ని, ఇది మంచిగానండి ఆయుర్వేద అభిమానారా, దోరగా వేయించాలి. వేయించిన తర్వాత శుభ్రంగా చేసి ఎండబెట్టి దోరగా వేయించిన తర్వాత మెత్తగా దంచాలి. ఫస్ట్ దంచిన వెంటనే ఏమైందంటే వీటి మీద పై పొట్టు అనేది వెళ్ళిపోతుంది. ఆ పొట్టును జరిగి అందరు బయట వేయొద్దు. ఇక్కడనే మనం అంత చేసేది అంత తప్పిదం ఇదే. చింతగింజలు దోరగా వేయించి మెత్తగా దంచిన తర్వాత ఆ పొట్టును, ఆ యొక్క గింజల మీద ఉన్న పొట్టును, ఆ యొక్క పొట్టును ఒక పక్క వేరే భాగం చేయండి. అదొక భాగము. ఆ చింత గింజల్లో వచ్చిన తెల్లటి గుజ్జు ఒక భాగం. ఇది మంచిగా వినండి. ఎప్పుడైతే చింత గింజలను దోరగా వేయించి దంచినప్పుడు ఆ నల్లగా ఉన్న పొట్టు ఒక భాగము మరియు తెల్లది ఉన్న పొట్టు ఒక భాగం, ఈ రెండు చేసిర్రు. ఇది ఒక తెల్ల గుజ్జును ఒక భాగం చేసిర్రు, నల్లదాన్ని ఒక భాగం చేసిర్రు. ఈ నల్లదాన్ని మీకు ఓపిక ఉండాలి ఖచ్చితంగా. ఈ నల్లదాన్ని ఇంకా మెత్తగా దంచండి. ఇటు చుంచితే ఇటు రాళ్ళంతా మెత్తగా దంచండి. దంచి కొన్ని గోరువెచ్చని నీళ్ళలో దాదాపుగా 100 వాటరా లేక 50 ml వాటర్లా తీసుకోండి. తీసుకొని ఒక్క చిటికెడు పసుపు వేయండి. మంచిగా ఉండండి ఆయుర్వేదం మళ్ళా. ఒక్క చిటికెడు పసుపు వేయండి. ఆ చిటికెడు గుజ్జు, ఈ నల్ల యొక్క నల్ల దాని పొట్టులో ఉంటుందండి, ఆ గుజ్జులో ఈ చిటికెడు పసుపు వేయండి. వేసిన తర్వాత కొద్దిగా అప్పుడే దింపిన యొక్క వేడి మన ఆహారం తీసుకున్న అన్నం అన్నా గటుకన్నా ఎందులన్నా ఈ చిటికెడు పసుపు, ఈ చింతగింజల యొక్క పొట్టు యొక్క గుజ్జు, ఈ రెండు కలిసి అన్నంలో కలిపి మెత్తగా ఇట్ట ఒక చపాతి పిండిలాగా పిసికి దాన్ని గుడ్డలో ఈ విధంగా వెడల్పు చేయండి. చేసినాక ఏం చేయండి, ఆ యొక్క ఈ వెడల్పు చేసిన దాన్ని ఒక కర్చీఫ్ అన్న లేక లేతది తెల్లని క్లాత్ అన్న ఏం లేదు, ఇలాంటి ఒక కర్చీఫ్ పైన తెల్లని పత్రంలో ఏం చేయండి, చెప్పేది మంచిగానండి. ఇది కర్చీఫ్, ఇది ఒక మనం ఏం వేసింది చింతగింజల యొక్క నల్ల పొట్టు గుజ్జు, చిటికెడు పసుపు. మనం తీసుకునే ఆహారంలో ఉదయమే లేక సాయంత్రము లేక ఉదయం చేసుకోండి, తీసుకునే ఆహారంలో అందులో కలిపి వేడిగా గోరెచ్చకున్నప్పుడు ఇటు వెడల్పుగా మన చపాతి పిండిలాగా చేసి ఇటు వెడల్పుగాని ఒక క్లాత్లో పెట్టండి, ఒక గుడ్డలో పెట్టి ఈ విధంగా ఒకటే వరుస వేయండి. వేసి నీకు మోకాలు చిప్పలనో లేక భుజం మీదనో లేదంటే ఇక్కడ చూడండి ఈ మడతలలో, ఏది మన యొక్క మోచే మడతలలో ఎక్కడ నొప్పితోనే అవస్థ పడుతుందో ఈ యొక్క క్లాత్ దగ్గరికి మలిసి ఈ విధంగా మలిసి దీన్ని ఏం చేయాలో, దాదాపుగా వేడి ఉంటుంది కదండి, ఈ వేడి పోయిన దాకా ఇక్కడ ఉందనుకోండి భుజం మీద బాగా తీపి, ఈ వేడి పోయిన దాకా ఇలా పెట్టుకోండి, కాపటం లాగా పెట్టుకోండి. చూసిరండి, ఇట్లా కాపటం లాగా పెట్టుకోండి. ఈ విధంగా కాపటం పెట్టిన తర్వాత ఇది చల్లారుతుంది కదా, దీన్ని వేస్ట్ ఏం చేస్తారండి, తీసి బయట వేస్తారు. బయట వేయొద్దు, ఇదే మన కాడ ఉన్నది ఒక తప్పదం. దీన్ని తీసుకున్నాక ఆరాయంగా మళ్ళీ ఏం చేయండి, దాన్ని తీసుకొని ఇంత వెడల్పు లాగా ఉంటుంది కదా, ఇది ఉదయం సాయంత్రం భోజనానికి ముందన్న తర్వాతనన్నా ఖచ్చితంగా చేసుకుని తీసినాక చల్లార్చిన తర్వాత దీన్ని ఆటోమేటిక్గా నోట్లో వేసి నవిలి మింగండి. మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థమే కదా. ఏంది, చింతగింజల నల్ల యొక్క ఆ పొట్టుతో వచ్చింది, ఆ పైన చర్మంతో నల్లగా వచ్చిన పొట్టు, చిటికెడు పసుపు. మనం తీసుకోవాల్సిన ఆహారం ఏ ఆహారం అన్నా, ఏది మనం బియ్యంతో వచ్చిన ఆహారం అన్నా లేక గటకలన్నా ఎందులోన్నా కలిపిన దాన్ని ఈ ముద్దలా పెట్టుకున్న దాన్ని తినేయాలి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఆయుర్వేద వల్ల రెండో భాగం ఏమున్నదండిగా, చింతగింజల యొక్క తెల్లతో వచ్చిన గుజ్జు, ఏ చింతగింజల యొక్క చూర్ణము మెత్తగా దంచిరు, దాని చూర్ణంలాగా చేసిరు. ఇప్పుడు మనం వెళదాం, ఎక్కడికి వెళ్ళాలంటే ఒక్క చిటికెడు మన ఇంట్లో ప్రతి ఒక్కటి మన యొక్క ఇంటి యొక్క కిచెన్ రూమే, దాని ఏంది వంటశాల అంటారు. ఆ వంటశాల ఇప్పుడు వైద్యాలయం చేసుకున్నప్పుడే మనం బతుకుతాం. ఆ కిచెన్లో అల్లము లేక సొంటో లేక దాల్చిన చెక్క ఇలా ఉంటాయి చూడండి, అలాంటివి ఒక చిటికెడు సైంధవ లవణం. నేను చెప్పిన ప్రతి ఒక్కరూ నడుము కట్టడానికి మూల కారణం ఆయుర్వేదంలో ఏంటంటే, మీరు గాంక ఉప్పును గాంక దూరం చేసినప్పుడే ఈ భూమి మీద బతకడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఎంతమంది ఉప్పును దూరం చేసిర్రు ఏదో మనకైతే అర్థమవుతలేదు, కానీ ఖచ్చితంగా దూరం చేయండి ఇక నుంచైనా. ఆ ఉప్పు బదులు సైంధవ లవణం తీసుకోండి. ఒక 2 చెంచాల యొక్క చింతగింజల యొక్క పొడి ఉందనుకోండి, ఒక 2 చెంచాల యొక్క చింతగింజల పొడి ఉండి దానిని ఆ 2 చెంచాల యొక్క చింతగింజల పొడిని పోసి సైంధవ లవణం ఒక చిటికెడు వేసి అందులో శొంఠి పొడి లేక దాల్చిన చెక్క పొడి లేక అల్లం ముక్కన ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి, శొంఠి పొడికే ముందు ప్రాముఖ్యత ఇవ్వండి. అది కూడా ఒక చిటికెడు వేసి ఏం చేయాలి, ఫస్ట్ ఒక స్టీల్ పాత్రలో ఇవన్నీ వేసి కలిపి కొద్దిగా వేడి చేసి ఎప్పుడైతే ఒక చుక్క దాని పరిమితం అంతా ఒక కొద్దిగా వాటర్ ఒక 10 ml 50 ml ఒక 20 ml water కలిపి దాని కాక లైట్గా గోరెచ్చగా చేసి కలుపుకొని ఉదయం సాయంత్రం కాక తాగుతూ ఉంటే ఇలాంటి ఒక తాగలేని స్థితిలో ఉన్న వాళ్ళు కూడా వీటి చూర్ణాలు కనుక చేసుకొని మనకు ఆహారానికి ముందు భోజనానికి ముందు కనుక తింటా అంటే మన శరీరంలో మేము నడవలేము, ఈ యొక్క అవస్థతోని బాగా అవస్థ ఉన్నది, మేము చెప్పలేనంత అవస్థలో ఉన్నాము, ఈ యొక్క మా కాళ్ళు తీసి కాళ్ళు పెట్టలేమన్న వ్యక్తులు కొందరికి ఆపరేషన్ అయ్యి మ్యాక్సిమం వాళ్ళకు ఆపరేషన్లో లేక వాళ్ళ శరీరతత్వంలో కొందరికి అతకాయండి ఎముకలు కూడా. అలాంటి వ్యక్తులకు, మంచన బడి ఉన్న వ్యక్తులకు ఖచ్చితంగా ఈ చింతగింజలతో లేసి 100% నడుస్తారండి. మేము సాధ్యమైనంత వరకు కొన్ని వందల వేల మంది ప్రవేశపెట్టినాం. అందులో సాధ్యమైనంత వరకు చాలా చాలా మంది సక్సెస్ఫుల్ అయ్యారు. మాకు అనుభవాలు చెప్తున్నారు. మీ అందరికీ ఈ యొక్క అనుభవాలు కూడా తెలియపరుస్తాం. నేను చెప్పబోయే ఆయుర్వేద అభిమానులు బాగా గుర్తుంచుకోండి. ప్రతి మొక్కలో లెక్కలేనన్ని ఔషధ గుణాలు గల మందు అందులో ఉన్నాయి. ప్రతి మనిషిలో పట్టుదల ఉండాలి. ఆ పట్టుదలతో సాధించినప్పుడే మన విజయ శిఖరం అగ్రంలోకి వెళ్ళి ఆ విజయాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. కానీ అన్నీ మన దగ్గరికే రావాలి అన్నప్పుడు ఏది శూన్యమే, ఏది మన దగ్గరికి రాదు, చివరికి మన శూన్యం అయిపోతుంది. ఈ ప్రపంచంలో జరిగేది అదే.
ఎదుటి మనిషి మనల్ని ఉపయోగించుకుంటున్నారు. తనతోని తన వ్యక్తి ఏదో ఒక విధంగా పై అడుగు పైకి వెళ్ళిపోతున్నారు, కానీ మనం అక్కడనే ఉంటున్నాం. కానీ ఆయుర్వేదంలో అట్ట కాదు, మన మీదనే ఆధారపడి ఎవరైతే దీని యొక్క ఆయుర్వేదాన్ని అనుభవిస్తారో, ఎవరైతే దీని వ్యాధిని గురించి అనుభవిస్తారో వాళ్ళే కష్టపడి తనకు సంబంధించిన వ్యక్తులు కనుక కష్టపడి దాని కనుక కష్టపడి శోధించి సాధించినప్పుడు కనుక చేస్తే ఖచ్చితంగా మనకు ఆధీనంలోకి వచ్చి మన యొక్క సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క మొక్కను ఉపయోగించుకుని మనం బతకడానికి అవకాశంగా ఉంటుంది. ఈరోజు ఇలాంటి యొక్క భద్రతగా ఉన్న యొక్క ఆహార భద్రత దినోత్సవ సందర్భంగా మీరు అందరూ ఆయుర్వేద లోకానికి అందరూ మలుచుకోవాలని, ఈ యావత్ ఒక ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యాధిగ్రస్తులు కన్నీటి చుక్క పెట్టవద్దనే మా యొక్క దృఢ సంకల్పం. అందుకే ఈ ఛానల్ నడుస్తుంది. మీరు అందరూ నడుంగట్టి మాకు ఎంకరేజ్మెంట్ చేసి ఎంతోమంది పేద వర్గంలో ఉన్న వాళ్ళు కానీ ఎంతోమంది ఆ వ్యాధులతో బాధపడే వాళ్ళ యొక్క ప్రతి ఒక్కరికి చేయూతనిస్తారని ఆశిస్తూ, మీకు ఫస్ట్ చూపించిన యొక్క ఈ యొక్క భూలోకంలో ప్రతి మొక్క పచ్చదనం వచ్చి సిగురించి తన యొక్క ప్రపంచానికి ప్రపంచ జీవులు అన్నీ బతకాలని ఆ మొక్క ఆశీర్వదిస్తుంది. అలాంటి ఆశీర్వచనం పొందిన మనము కూడా వాటిని ఉపయోగించుకొని యావత్ ప్రపంచంలోని యొక్క వ్యాధి లోకాన్ని పారగొట్టాలని ఆశిస్తూ మరి ఒక్కసారి నడుము గట్టి ఈ యొక్క ప్రపంచ లోకం అంతా ఆయుర్వేదం వైపు మళ్ళీ ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.